కాకినాడ జిల్లా కరప మండలం వేలంకి గ్రామంలో డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం గ్రామ సర్పంచ్ సవిలే నీలిమ రాజేష్ దంపతుల చేతుల మీదుగా ఘనంగా జరిగింది. మెర్లాస్ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని డాక్టర్ కాకర రామ్ స్వరూప్ జవహర్, డాక్టర్ రామ్ సులోచన దంపతులు ఆవిష్కరించారు. ముందుగా బౌద్ధ ఉపాసక గిడ్ల వీరప్రసాద్ బుద్ధవందన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అణగారిన బడుగు వర్గాల జీవితాల్లో వెలుగులు నింపి సమానత్వ బాటలో నడిపిన మహానాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఆయన రచించిన రాజ్యాంగం ద్వారానే వెనుకబడిన వర్గాలకు సమాజంలో గుర్తింపు లభించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ఉపాధ్యాయులు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రాజేష్ గారికి, సర్పంచ్ గారి దేశంలో సంస్కృతి అనే ఒక పదానికి చాలా అత్యున్నత స్థానం ఉంది. సంస్కృతి అంటే ఒక తరం నుంచి మరో తరానికి అందించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒరవడి. ఏదైతే గతం నుంచి మనం నేర్చుకున్నామో అది తర్వాత తరానికి అందించడాన్ని సంస్కృతి అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఇది ఒక మంచి సంస్కృతి. ఏంటి అంటే భారతదేశానికి ఎవరైతే ఈ స్థాయిని కల్పించారో అటువంటి వ్యక్తుల గురించి తర్వాత జనరేషన్కి, విద్యార్థులకి స్ఫూర్తిని ఇవ్వడంలో ఈ విగ్రహాలు ఇక్కడ వాళ్ళకి ప్రతిరోజు మార్గనిర్దేశం చేస్తాయని నేను భావిస్తున్నాను.
అందరికీ కూడా నా హృదయపూర్వక జై భీములు, నమో బుద్ధాయ, నమస్కారం. అంబేద్కర్ గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా మనం విద్యని ఎంతో వినయంగా చదవాలన్న విషయాన్ని అంబేద్కర్ గారి దగ్గర మనం తెలుసుకున్నాం. ఆయన క్లాస్ రూమ్లోకి పంపించకపోయినా క్లాస్ రూమ్ బయట కూర్చొని మన ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు చెప్తున్నట్టుగా కొలంబియా యూనివర్సిటీ అలాగే లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్, డబుల్ పిహెచ్డీస్ చేసిన ఆసియాలో ఫస్ట్ వ్యక్తి అంబేద్కర్ గారు. సో ఆయన దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే విద్య. సో ఏ విద్య అయినా సరే మీరు టీచర్ అవ్వచ్చు, లేకపోతే ఒక లెక్చరర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఇంజనీర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక వృత్తిలో ఉండొచ్చు. ఆ వృత్తిలో నైపుణ్యాన్ని, మ్యాక్సిమం నైపుణ్యాన్ని సంపాదించుకోవడానికి అంబేద్కర్ మనం ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. రెండో విషయం ఏంటంటే అంబేద్కర్ విషయంలో మనం తెలుసుకోవాల్సింది టైం మేనేజ్మెంట్. చాలా మంది 99% ఆఫ్ the people టైంని చాలా వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ విషయంలో అంబేద్కర్ గారు ఒక్క నిమిషాన్ని కూడా వేస్ట్ చేయకుండా చాలా తక్కువ టైంలోనే ప్రపంచంలోనే అతి కష్టమైన భారత రాజ్యాంగాన్ని ఆయన రాసిపెట్టి ఉన్నారంటే ఆయన పగలు రోజు బహుశా 18 గంటల నుంచి 20 గంటల వరకు ఆయన శ్రమ పడేవారు. ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మీరు అంబేద్కర్ పుస్తకాన్ని ప్రతి విద్యార్థి చదవాలి. ఆయన భారతదేశానికి రత్నం కాదు, ప్రపంచ రత్నం. ఆయన గురించి ఎంత తెలుసుకుంటే మనం ఎంత చిన్నవాళ్ళం అనేది తెలుస్తుంది.
బ్రతికుండగా ఎక్కువ తిట్లు తిన్నాడు. ఎవరైతే బతికుండగా ఎక్కువ తిట్లు తిన్నారో అటువంటి నాయకుల్లో మొదటివాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన నిర్యాణం చెందిన తర్వాత ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మేధాశక్తిని, మనకి ఆయన అందించినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచేటప్పుడు ఆ అనుభవం ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అర్థమయ్యి దేశవ్యాప్తంగా అంతులేని అభిమానులు సంపాదించుకుని అప్పుడు ఆయన తిన్న తిట్లకి 1000 రెట్లు మరి పురస్కారాలు పొందినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు ఏ మూలకు వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, దేశంలో సువిశాల భారతదేశంలో అంబేద్కర్ విగ్రహం లేని సందు లేదు, బొందు లేదు. ఎక్కడైతే కోట్ల విగ్రహాలు పెట్టాలనుకుంది మాయావతి గారు, 9 కోట్ల విగ్రహాలు ఉత్తరప్రదేశ్లో స్థాపించాలనుకుంది ఆవిడ. ఆవిడ యొక్క కోరిక పూర్తిగా నెరవేరలేదు. కానీ ఈనాటికి అంబేద్కర్ యొక్క విగ్రహాలు పుంఖాను పుంఖాలుగా నెలకొల్పబడుతూనే ఉన్నాయి. రూపంలో అందించినటువంటి రాజ్యాంగ శిల్పి ఆయన. అందుకునే ప్రభుత్వం మరి పంచతీర్థ అనేటువంటి 5 చోట్ల, ఒకటి ఆయన పుట్టిన గ్రామం మౌ, 2 ఆయన లండన్లో అద్దెకున్నటువంటి హౌస్ లండన్ హౌస్, 3 ఆయన నాగపూర్లో ఎక్కడైతే దీక్ష చేశాడో ఆ దీక్షా భూమి 3 నాగపూర్, 4 మహా.